స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి మీ హృదయము ఎక్కడ ఉంది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖన భాగము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము. మరి మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పది నాలుగవ వచనం. ఈ లెంటు కాలంలో మనలో చాలామంది కొన్ని కొన్ని అభ్యాసములను విడిచిపెట్టేవారుగా ఉంటారు. ఉపవాసం ఉంటారు కనుక భోజనాన్ని విడిచిపెడతారు, మాంసం తినడాన్ని మానివేస్తారు. మరికొంతమంది అయితే సౌకర్యవంతమైన జీవితానికి దూరంగా ఉండి సామాన్యమైన సాధారణమైన జీవితాన్ని గడిపేవారుగా ఉంటారు. అయితే ఈ లూకా సువార్త పన్నెండవ అధ్యాయములో మనము దేనిని విడిచిపెట్టాలి, దేన్ని విడిచిపెట్టడం వలన మా మన ఆధ్యాత్మిక జీవితము బాగుపడుతుంది అనే విషయాలను గమనించగలము. ఈ ముప్పది నాలుగో వచనము ఈ అధ్యాయం అంతటికి పైన చర్చించబడిన విషయములన్నిటికీ కేంద్రంగా ఉండింది. పన్నెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు గమనించినట్లయితే పరిసయ్యుల భక్తి వేషధారణతో కూడినదిగా ఉండినదని, ఇతరులు గమనించడానికే వారు భక్తి కలిగిన వారిగా ప్రవర్తిస్తూ ఉన్నారు అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. గనుక ఈ లెంటు కాలంలో మనం వేషధారణను వదిలి హృదయపూర్వకంగా దేవుని మీద భక్తి నిలిపేటటువంటి వారంగా ఉండాలి. హృదయంలో నుండి వేషధారణను, మోసము, అసూయ, ద్వేషములను విడిచిపెట్టాలి. రెండవ విషయాన్ని గమనించినట్లయితే నాలుగవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు మనలో కొంతమంది లోక సంబంధమైన జీవితాన్ని ప్రేమించుచు ఈ లోక సంబంధమైన ప్రాణాన్ని లక్ష్య పెట్టేవారుగా ఉంటారు. మా ప్రాణాన్ని ఎవరైనా తీస్తారేమో, మాకు ఆర్థికంగా సామాజికంగా నష్టములను కష్టములను కలగజేస్తారేమో అని యేసు ప్రభువు బిడ్డలము మేము, మేము క్రైస్తవులము, యేసుక్రీస్తు బిడ్డలమని ప్రజలందరి ముందు, సభ ముందు, సమాజము ముందు ఒప్పుకోవడానికి భయపడేటటువంటి వారుగా ఉంటారు. వారి లోక సంబంధమైన ప్రాణాన్ని ప్రేమిస్తారు కనుక ఆ ప్రాణానికి ఎవరైనా హాని తలపెడతారేమో, లేక ఈ లోక సంబంధమైన కష్టాలను కలుగజేస్తారేమో అని వారు యేసు ప్రభువును అందరి ముందు తమ రక్షకుడిగా ఒప్పుకోరు. అటువంటి భయాన్ని వదిలి పెట్టాలని ఈ లెంట్ కాలంలో అది చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. అలాగుననే మనలో చాలామంది మీ భూ సంబంధమైన జీవితాన్ని ఇష్టపడుచు ఆధ్యాత్మిక సంబంధమైన జీవితములను నిర్లక్ష్యము చేసేవారంగా ఉంటాం. ఎక్కువ మంది ధన సంపాదననే ముఖ్యముగా భావించి డబ్బుకిచ్చిన విలువ దేనికి ఇవ్వనటువంటి వారుగా ఉన్నారు. డబ్బు సంపాదనకు ఇచ్చుచున్న ప్రాధాన్యత దేవుని సంబంధమైన విషయాలకు ఇవ్వడము లేదు. అయితే మన ధనం ఎక్కడ ఉంటుందో అక్కడనే మన మనసు ఉంటుందని కనుక ఈ లోక సంబంధమైన ధనాన్ని మనం ప్రేమించినప్పుడు ఈ లోక సంబంధమైన విషయాల పట్లనే, ఈ లోక సంబంధమైన వస్తువుల పట్లనే మన హృదయము ఉంటూ ఉన్నది అని. అయితే ఈ ధనాన్ని మనం లక్ష్య పెట్టకుండా దేవుణ్ణి లక్ష్య పెట్టే వారంగా ఈ ధనాన్ని కష్టాలలో ఉన్న బిడ్డలకు సహాయము చేసినట్లయితే పరలోక రాజ్యంలో అనేకమైన ధనములను మనం సమకూర్చుకునేటటువంటి వారంగా ఉంటామని దేవుడు జ్ఞాపకం చేస్తూ, నీ ధనం ఎక్కడ ఉందో నీ హృదయము అక్కడనే ఉంటుంది కనుక నీ హృదయము భూ సంబంధమైన వాటి విషయముల అందు ఉండకుండా పరలోక సంబంధమైన విషయముల అందు ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక మనము ధనాశను కూడా వదిలి పెట్టేవారముగా ఉండాలని గుర్తు చేస్తూ, ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. ఈ లెంటు కాలంలో భోజనములను, మాంసం తినడాన్ని, సౌకర్యవంతమైన జీవితములను వదిలివేయడమే నిజమైన భక్తిగా భావించుకొనక మాలోనున్న వేషధారణను, ఈ లోక సంబంధమైన జీవితాన్ని, ప్రాణాన్ని అమితంగా ప్రేమించే స్వభావాన్ని, ధనాన్ని అధికంగా ప్రేమించే స్వభావాన్ని మా నుంచి దూరపరిచి ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలు ఎట్టి కష్టముల మధ్య నష్టములు, శ్రమలు, అవమానములు, దుఃఖములతో జీవిస్తూ ఉన్న ఆదరించుమని, వారి ప్రాణములను తెప్పరిల్లజేయుమని, అనేక దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.